హాయ్ అండి, నమస్కారం అందరికి. ఈరోజు సేమియాల ఉప్మా అండి. ఇవన్నీ కావాల్సిన పదార్థాలండి. బీన్స్, క్యాప్సికమ్, జంపంకాయ, 2 ఎర్రగడ్డలు, క్యారెట్, కోసేగడ్డ, పచ్చిమిరపకాయలు కొన్ని, ఒట్టిమిరపకాయలు కొన్ని అండి. బాగా రుచిగా ఉంటుంది అండి రెండు వేస్తే. ఇంకా సేమియాలు 2 గ్లాసులు వేసుకుంటాను. ఇట్లా ఎంత తీసుకున్నామో ఇంతవరకు నీళ్లు 2 గ్లాసులు నీళ్లు, గ్లాసుకు 2 గ్లాసులు నీళ్లు వేసుకునేది. చూడండి, నేను నెయ్యితో వేసుకుంటాను, బాగా రుచిగా ఉంటాయని. 2 స్పూన్ల నెయ్యి వేసి సేమియాలు బాగా ఎర్రగా దోరగా వేసుకోవాలండి సేమియాలను. చూడండి, ఇలా వేయగల, మళ్ళీ ఎక్కువ వేసుకోకుండా ఇట్లా దోర దోరగా వేయగలండి, బాగుంటది ఉప్మా. ఇవన్నీ తరిగి పెట్టినాము, ఉప్మా స్టార్ట్ చేస్తానండి. ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ అంత జీలకర్ర, ఫస్ట్ వేసుకున్నాము, ఉడకల కదా. నూనె బాగా వేడెక్కింది. 2 నిమిషాలు ఉడికినాయి. ఎర్రగడ్డ, కొత్తిమీర వేసేద్దాం కరివేపాకు. పసుపు వేసుకున్నామండి కొంచెం. ఉడికినాయి కూరగాయలు, ఇలా బాగా ఉడికినాయి. ఇప్పుడు నీళ్ళు వేసుకున్నాము. సాల్ట్, రాళ్ళు ఉప్పు వేసుకుంటాము అండి తగినంత.
ఇప్పుడు ఎంత అండి, సేమియా వేసుకున్నాము. అయిపోయిందండి సేమియాల ఉప్మా. చూడు, మాకు బాగా అయింది. గ్లాస్ 2 గ్లాసులు వచ్చినా మీకు చాలా పొడి పొడిగా కావాలంటే 1.5 గ్లాస్ కూడా వేసుకోవచ్చు. పొడి పొడిగా అయిపోయింది. మాకు కొంచెం మెత్తగా ఉండాలని గ్లాస్ 2 గ్లాసులు పోసి పెట్టిన. అయిపోయింది. బాయ్ అండి. చూడండి, చేసి చూసుకోండి, షేర్ చేసుకొని లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.